హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నిజానికి నిన్న మొత్తం వీడియో అయితే ఏమీ రికార్డ్ చేయలేదు, కానీ ఏం జరిగింది అనే విషయాలైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి నా జ్ఞాపకాలు కాబట్టి. రిలాక్స్గా మూడు గంటల సేపు నిద్రపోయి మూడు గంటల సేపు నిద్రపోయి ఒక ఫ్రెండ్కి ఫోన్ చేశా. మనకు ఆటో బాడికి ఇస్తానని చెప్పి చెప్పాడు. ఆయనకు ఫోన్ చేశా, ఏంటి పరిస్థితి అని. ఆటో షెడ్లో ఉంది, ఏంటి వెళ్ళి కనుక్కో, దాన్ని ఆయిల్ సర్వీస్కి పెట్టాము అని ఆయన చెప్పారు. సరే అని వెళ్ళాను, అక్కడ వెయిట్ చేశాను. మనకు చెప్పినటువంటి ఫ్రెండు వచ్చాడు. వాళ్ళు వచ్చి సర్వీస్కు మూడు వేల రూపాయలు బిల్ వేశారు. ఆయన దగ్గర డబ్బులు లేవు. వేరే వాళ్ళని నమ్మి ఆయన బండి తీసుకుని మీ సర్వీస్ సెంటర్లో పెట్టాడు. వాళ్ళు కొంచెం బయట వెళ్ళిపోయారు, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. సరే, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఒకవేళ వేరే వాళ్ళు వచ్చిందన ఆటో తీసుకుంటే అప్పుడు మా సర్వీస్ సెంటర్కి వచ్చేటువంటి మూడు వేల రూపాయలు వాళ్ళు కడతారు. అంటే రేపు వాళ్ళు ఆటో కొనుక్కునే అవకాశం ఉంది. అలా కాదు అనుకుంటే నన్ను ఎవరైతే పిలిచారో ఆయనే కానీ డబ్బులు కడితే అప్పుడు ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకు ఆటో అమ్మే అవకాశం ఉంది. అందుకని చెప్పి నాకు చెప్పాడు, బ్రదర్ ఇది పరిస్థితి, నువ్వు డబ్బులు ఏదైనా రెడీ చెయ్యి అని చెప్పి చెప్పి. దాని తర్వాత నేను అమ్మకు ఫోన్ చేశాను. ఆమె అయితే డబ్బులు రెడీ చేసింది, ఒక రెండు వేల రూపాయలు. ఆయనకి చెప్పాను, అన్నా నేను ఒక రెండున్నర వెయ్యి అడ్జస్ట్ చేస్తాను, నువ్వు ఒక ఐదు వందలు అడ్జస్ట్ చెయ్యి, మూడు వేలు కలిపి మనం ఇచ్చేద్దాము అని చెప్పి చెప్పాను. ఈ గ్యాప్లో విజయ్ మన ఫ్రెండ్ ఉన్నాడు కదా, వీడియోస్లో అప్పుడప్పుడు కనిపిస్తా అంటాడు, వాడికి ఫోన్ చేసి రమ్మన్నా. వాడికి చెప్పాను నేను, ఇలా ఈ ఆటోను కొనుక్కోవాలనుకుంటాను, వాళ్ళు కాస్ట్ డెబ్బై వేలు చెప్తున్నారు, కానీ ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి రీఫైనాన్స్ చేసి ఎంత ఫైనాన్షియల్గా క్యాష్గా వాళ్ళ చేతికి ఇస్తారు, సర్వీస్ ఛార్జెస్ ఎంత పోతాయి అనే విషయం కనుక్కుందాం. రెండోది, నేను ఆటో కొనుక్కోవడానికి నాకు బైక్ నీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా బైక్ కుదవబెట్టు, ఆ డబ్బులు వస్తే రెండూ కలిపి ఆటో కొనుక్కోవచ్చు అని చెప్పి చెప్పాను. ఆయన నేరుగా ఫైనాన్స్ ఆఫీస్ కాడికి వెళ్ళాడు, ఆయనతో పాటు నేను కూడా వెళ్ళాను. ఫైనాన్స్ వాళ్ళు రెండు వేల పదిహేడు మోడల్కు అరవై వేలు ఇస్తామన్నారు. ఆ అరవై వేల్లో డాక్యుమెంట్ ఛార్జెస్, వాల్ ఛార్జెస్, ఇంకా ఫొటోసు, నేమ్ ట్రాన్స్ఫర్లు అన్నీ కలుపుకొని ఇన్సూరెన్స్తో సహా అన్నీ కలుపుకుంటే సుమారు ఒక ఇరవై వేలు వరకు పోయే అవకాశం ఉంది. అంటే అరవై వేలకు ఫైనాన్స్ చేస్తే ఇరవై వేలు పోతే నలభై వేలు చేతికిస్తారు.
కానీ ఈ ప్రాసెస్ అంతా కావడానికి పది రోజులు పడుతుంది అన్నారు. సరే మనకు ఆటో ఇస్తా అన్నాడు కదా, ఆయనకైతే వెళ్ళి చెప్పాను, అన్నా ఈ విధంగా టెన్ డేస్ పడుతుంది పర్లేదా అని చెప్పి చెప్పి. సరే ఆయన కూడా ఓకే చేశాడు. కానీ ఒక మాట చెప్పా, ఈ పది రోజులు నేను నీకు రోజుకు రెండు వందలు ఇస్తాను బాడిగా, కాబట్టి బండి నాకు ఇవ్వు అని చెప్పి అన్నాను. ఆయన ఓకే చేశాడు. తర్వాత ఫ్రెండు బైక్ కుదవబెట్టడానికి కూడా ఒప్పుకున్నాడు. ఇది పూర్తిగా సమాచారం ఏంటి అన్న విషయాలు. అబ్బా, ఇప్పుడు ఇది అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుందా, ఇంకోలా జరుగుతుందా అనే విషయాలైతే అస్సలు అర్థం కాలేదు. ఓపికగా బాగా అనీజీగా అనిపించింది. నైట్ డ్యూటీ చేసి అమ్మ రెండు వేలు ఇస్తుంది కదా, దానికి ఎక్స్ట్రాగా మనం ఐదు వందలు తెల్లారి కొందుకు సంపాదించి మనం ఆయిల్ సర్వీస్కు ఆ డబ్బులు ఇద్దామని అనుకున్నా. కానీ ఇవ్వడానికి ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, బాగా అనీజీగా అనిపించింది. ఇంటికి వచ్చి పడుకున్నా. అలా ఓపికగా ఈరోజైతే అలా ఎండ్ అయింది. ఇంకా ఈ గ్యాప్లో ఒక పాత ఫ్రెండ్ ఒకడు ఇంటికి వచ్చాడు. అదే ఇంతకుముందు బైక్ ఇచ్చున్నాం కదా, ఆయన ఇంటికి వచ్చాడు అని చెప్పి తెలిసింది. ఇంకా ఆయన ఫోన్ చేశాడు, కొద్దిసేపు మాట్లాడాను. రేపు తెల్లారితో అట్లా ఆరు గంటలకు నేను రోడ్డు పైకి వస్తాను, అప్పుడు కలుస్తాను అని చెప్పి చెప్పా. ఆయనతో కలిసిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలియదు. ఆడి తర్వాత ఇంకో ఫ్రెండ్కు మెసేజ్ పెట్టాను, బ్రదర్ మీ వల్ల ఏమైనా అవుతుందా, వీలైతే ఏమైనా సాయం చేయండి, ఇలా ఆటో కొనుక్కోవాలనుకుంటాను అని చెప్పి చెప్పి. ఆయన నుంచి అయితే మనకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. కానీ పర్లేదు, మనకు జరగాలి అని ఉంటే జరుగుతుంది, జరగకూడదు అని ఉంటే జరగదు. ఏం జరిగినా మంచే జరుగుతుంది అని అయితే ఆశిస్తాను. చూద్దాం, మళ్ళీ కొత్తగా ఏమైనా ఇబ్బందులు పడతానేమో అని చెప్పి చెప్పి. ఇప్పుడు అరవై వేలకు ఫైనాన్స్ చేస్తే నెలకు ఆరు వేల రెండు వందల రూపాయలు ఫైనాన్స్ కట్టాలి, పన్నెండు నెలలు. ఎంత అవుతుంది ఏంటి అయితే నేను లెక్క పెట్టలేదు, మీరు కావాలంటే లెక్క పెట్టుకోవచ్చు. వాళ్ళు మనకు ఫైనాన్స్ అరవై వేలు చేస్తారు, చేతికి నలభై వేలు ఇస్తారు. కానీ మనం కట్టేది పన్నెండు నెలలు ఆరు వేల రెండు వందల లెక్కన కట్టాలి. ఇది సిచ్యువేషను. కానీ ఈ నేను ఏ ఫైనాన్స్కి అయితే వెళ్ళానో అదే ఫైనాన్స్లో సుమారు పదేళ్ళకు ముందు ఒక బండి రీఫైనాన్స్ చేశా. ఇప్పుడు సేమ్ అదే విధంగా జరుగుతుంది. మంచి జరుగుతుందని ఆశిస్తాను. ఆ మంచి ఎంతవరకు జరుగుతుంది, ఎలా జరుగుతుందో నాకు కూడా తెలియదు. కనీసం తినాలనిపించలేదు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలనిపించలేదు, గమ్మున వచ్చి పడుకునేసా. అస్సలు అస్సలు నాకు ఏమీ చేయాలనిపించలేదు, బాగా కష్టం అనిపించింది. అంటే ఎలా ఉంది అంటే ఒక చలి జ్వరం వచ్చేసినోడు ఎలా ఉంటాడో అలా ఉంది బాడీ కండిషన్. ఇంకా అమ్మ కూడా కొంచెం బాధపడింది, ట్యాబ్లెట్లు ఏదైనా వేసుకుని అయినా దిష్టి తీయమంటావా అని అడిగింది. కానీ అవంతా క్రిస్టియన్స్ చేయరు కదా, ట్యాబ్లెట్కి అయితే అంత అవసరం లేదనిపించింది. అందుకని చెప్పి నేనైతే ట్యాబ్లెట్ అయితే ఏం వేసుకోలేదు. అలా ప్రశాంతంగా పడుకొని నిద్రలేసాను. అదే జరిగింది.
ఇంకా దీన్ని పర్టికులర్గా వీడియో చేయాలా అంటే రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ ఇవి నా జ్ఞాపకాలు కదా, ఖచ్చితంగా వీడియో చేయాలనిపించింది. అందుకని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ గ్యాప్లో తమ్ముడు వెళ్ళి ఒక వర్క్ మాట్లాడాడు. అక్కడ ఒక ఒకటిన్నర గంట వెయిట్ చేసిన తర్వాత సుమారు అది రెండున్నర వెయ్యి వర్క్ రెండు రోజుల్లో కంప్లీట్, ఒకరోజు ఒకటిన్నర రోజుల్లో కంప్లీట్ అయితే అయిపోతుంది. అన్నా వస్తావా అన్నాడు. ఒరే నేను రేపు తెల్లారితే ఈ విధంగా ఆటోకి డబ్బులు కట్టాలి కదా ఆయిల్ సర్వీస్కి, కాబట్టి నేనైతే పనికి రాలేను అని చెప్పి చెప్పా. ఒకవేళ వానితో కూడా పనికి పోతే రేపు వెయ్యి రూపాయలు వస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఆటో కోసం వెళ్ళడం లేదు. అది సంగతి. చూద్దాం నా జీవితంలో ఏం జరుగుతుందో, భగవంతుడు ఎలాంటి దయ చూపిస్తాడు అనే విషయాలు తెలియదు. బ్రదర్స్, ఇది అందరికీ నచ్చేటువంటి సబ్జెక్ట్ కాదు. ఒక మనిషి వాడి జీవితంలో ఏం జరుగుతుంది, వాడు ఏం చేస్తాడు అనేటువంటి విషయాలు అందరికీ అవసరం లేదనుకుంటున్నాను. కాబట్టి మీకు కూడా నచ్చకపోవచ్చు. వీలైతే ఒక నాలుగు వీడియోస్ చూడండి, ఆ తర్వాత కావాల్సిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అనవసరంగా సబ్స్క్రైబ్ చేసుకుని అనవసరంగా ఒక పనికిమాల ఛానల్ చూస్తున్నాము, సోది ఛానల్ అని మాత్రం ఫీల్ అవ్వద్దండి. ఇక్కడ సోదే ఉంటుంది, కానీ నా గురించి ఉండేటువంటి సోది ఉంటుంది. అదే విషయం. సరే ఉంటాను, bye, tata, bye bye, see you, good bye. <laughs> Okay, bye.